సీతారాంపురం మండలం నారాయణపేటలో సోమవారం అంబేద్కర్ నగర్ నందు భారత రాజ్యాంగ పితామహుడు, సామాజిక సంఘ సంస్కర్త, న్యాయవేత్త, ఆర్థిక తత్వవేత్త, భారతదేశంలోని దళిత వెనుకబడిన తరగతుల అభ్యున్నతికి అలుపెరగని పోరాటం చేసిన నేత, మహానేత, బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సమాజంలో అట్టడుగున ఉన్న పేద వర్గాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ అని అన్నారు. సమాజంలో నెలకొన్న సామాజిక ఆర్థిక అసమానతలను రూపుమాపి సమ సమాజ స్థాపన కోసం అంబేద్కర్ చేసిన కృషి ఎప్పటికీ వెలకట్టలేనిది, మరవలేనిదని గుర్తు చేశారు. కార్యక్రమంలో సర్పంచ్ భాగ్యకుమారి, మాల మహానాడు జిల్లా నాయకులు బొగ్గవరపు రత్నం, మల్లవరపు చెన్నకేశవులు, ఓబుల్ రాజ్, మురళి, నందకుమార్, సాలమ్మ, జైపాల్, కిరణ్, రాజా, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అయి ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న గ్రామస్తులందరికీ నా ధన్యవాదాలు, విలేకరులకి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మనము అంబేద్కర్ జయంతిని అనేది కొనియాడుతున్నాము. అనుకోకుండా ఈ కార్యక్రమం ఇక్కడ విజయవంతం చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గతంలో చాలాసార్లు చెన్నకేశవులు పెద్ద ఆయన నన్ను పిలవడం జరిగింది. నేను కూడా రాలేనేమో అని అనుకుంటున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల రాలేనన్నాను. కానీ ఆ టయానికి నేను రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అంబేద్కర్ నగర్ అనేది మనకు నేమ్ బోర్డు అనేది ఓపెన్ చేసి చేశారు, ఆవిష్కరణ చేశారు. చాలా సంతోషము. నా పంచాయతీలో ఇలాంటి కార్యక్రమం జరుగుతుందంటే నేను చాలా సంతోషపడుతున్నాను. మరియు ఇప్పుడు అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర ఎంత చదివినా తరగదు. ఎందుకంటే ఆయన చేసిన కష్ట ఫలితమే ఈరోజు మనము అనుభవిస్తున్నాము, సంతోషంగా ఉన్నాము. ఈరోజు ఈ వేదికపై ఉన్నానంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో నేను ఒక ఎస్సీ కులంలో అయినా కానీ మనము ఈరోజు పరిపాలనానికి ముందున్నాము. ఇలాంటి ఎన్నో రాజ్యాంగాల్లో మనకు పొందుపరచబడడం వల్ల ఈరోజు పరిపాలన చేసే అవకాశం నాకు కల్పించింది. అందుకు కాబట్టి దీనికి నేను సెల్యూట్ కొడుతున్నాను. అట్లాగే ప్రపంచ మేధావి ఎవరంటే డాక్టర్ అంబేద్కర్. ఆయన సతీమణి ఎంతో కష్టపడి ఆయన మంచి మేధావినా గుర్తించేటట్టుగా చేయబట్టే దాని వెనుక ఉన్న సతీమణికి కూడా నేను సెల్యూట్ కొడుతున్నానమ్మా. ఎందుకంటే ఒక పురుషునికి వెనుక ఒక స్త్రీ తప్పకుండా ఉంటారు విజయం. అట్లాగే స్త్రీ విజయం తర్వాత వెనక కూడా ఒక పురుషుడు ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ అంత చరిత్ర చదివి మనకు రాజ్యాంగము ప్రపంచములో మనకు తెలియపరచడం వల్ల ఈరోజు మన భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ మంచి పేరు తెచ్చుకోగలిగారు. ఆయన చరిత్ర చదివితే కళ్ళమ్మటి రక్తం కారుతుంది. మీరు చదివారో లేదో తెలియదు కానీ చదివితే తెలుస్తుంది. అందుకు కాబట్టి దాంట్లో మనం ఆవగింజంత కానీ మనము మార్గంగా మనం కానీ తీసుకోగలిగితే మన జీవితాలు కూడా మార్పు చెందేదానికి ఛాన్స్ ఉంటుంది. అట్లాగే మనము కూడా రాబోయే తరానికి కూడా ఒక మార్గదర్శిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ చదువుకునేటప్పుడు ఆయన స్కూల్లో కూడా ఆయన్ని ఎంటర్ అంటే లోపలికి రానియలేదు, బయట ఉండే ఆయన చదువుకున్నారు. అట్లాగే ఆయన ఫీజులకు కానీ వాటికి కానీ వాళ్ళ భార్య ఎంతో కష్టపడి కూలి పని పోయి మూట కట్టి ఆయనకు పంపించడం జరిగింది. కొన్ని సందర్భాలలో బిడ్డలు చనిపోయినా కానీ ఆయన రాలేని స్థితిలో ఉన్నారు. ఎందుకు? మన ప్రజల కోసం, మన జాతి కోసం. అట్లాగే ఒక కేసు ఆయన వాలి వాదిస్తూ ఉన్నారు. ఎందుకు పోలేదని అడిగితే ఎంతో నెంబర్లు ఉన్నారమ్మా, వాళ్ళందరినీ విడిపించేదానికి నా భార్య పోయినా ఆమె రాలేదు కదా, కానీ వీళ్ళ కోసం నేను ఇక్కడ ఉండాలి కాబట్టి ఈ సమయాన్ని నేను కేటాయించుకున్నారు. అలాంటి గొప్ప మేధావి అంబేద్కర్. అలాంటి ఆయన జీవిత చరిత్ర, ఆయన కుటుంబం మొత్తం మనకు ధారపోశారు ఈ జాతికి, ఈ ప్రజల కోసం. ఆయన ఉన్న వాళ్ళందరికీ మేధావి శక్తి కలిగిన రాజ్యాంగ సవరణ చేయగలిగారు కాబట్టి మనం ఈరోజు ప్రతి ఒక్క